గుంటూరు తొక్కిసలాట ఘటన చంద్రబాబు పబ్లిసిటీ పిచ్చి వల్లే జరిగిందని మాజీ మంత్రి కొడాలి నాని అన్నారు. సభల కోసం చంద్రబాబు జనాన్ని తీసుకొచ్చి పిచ్చి publicity చేస్తున్నారని మండిపడ్డారు. ఇరుకు సందులు చూసుకుని డ్రోన్ కెమెరాలతో షూటింగ్ చేయడం వల్ల మొన్న కందుకూరులో 8 మంది ప్రాణాలు పోగా ఇప్పుడు గుంటూరులో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని అన్నారు. బాబు అధికారంలోకి రావడం కోసం ఎంతమందినైనా పబ్లిసిటీ స్టంట్స్ కి బలి ఇస్తారని కొడాలి నాని విరుచుకుపడ్డారు.
2022 ఎండింగ్లో చంద్రబాబు నాయుడు కందుకూరు పర్యటనలో 8 మంది మరణించడం, నిన్న 2023 జనవరి 1 తారీఖున నూతన సంవత్సరం ప్రారంభోత్సవంలోనే ముగ్గురిని మహిళల్ని బలికొన్నటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి పబ్లిసిటీ పిచ్చి. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది. నాకు జనం బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి చూపించుకోవటానికి కందుకూరులో మెయిన్ రోడ్లు వదిలేసి ఇరుకు సందులు, డ్రైనేజీ గట్టుల మీద మీటింగ్ పెట్టి ఉన్నటువంటి రోడ్డుని ఫ్లెక్సీలతో ఇంకా ఇరుకు చేసి ఆ వెహికల్ మీద ఎక్కి ఇతను మైకేల్ జాక్సన్ లాగా ఒక మైక్ ఒకటి పెట్టుకుని ఇంకా ముందుకెళ్ళి ఇంకా ముందుకెళ్ళి ఇంకా ముందుకెళ్ళి ఇంకా ముందుకెళ్ళి జనం పదండి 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 అని మనందరం కూడా చూసాం. తీసుకువెళ్ళి వాళ్ళని తొక్కిసలాటకు గురి చేసి ఇరుకు సందులో 8 మందిని బలిగొన్నటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా నిన్న మహిళల్ని, పేద మహిళల్ని చంద్రన్న కానుకలు ఇస్తున్నారు, అదేవిధంగా మీకు పట్టు చీరలు ఇస్తాం, ఎన్ఆర్ఐ విభాగం ఉయ్యూరు ఫౌండేషన్ అని చెప్పి ఎన్ఆర్ఐలు డబ్బు పట్టుకొచ్చారు. 30,000 మంది మహిళలకి మరి పట్టు చీరలు, చంద్రన్న కానుకలు సంవత్సరానికి సరిపడా కానుకలు ఇస్తాము, మీరు రండి అని చెప్పి స్లిప్పులు పంచి జనాన్ని గ్యాదర్ తీసుకొచ్చి 1:30, 1 గంట 1:30 ప్రాంతానికి గ్రౌండ్ అంతా నిండిపోతే చంద్రబాబు నాయుడు కనీసం బుద్ధి లేకుండా, మహిళలు ఎండలో ఉన్నారన్నటువంటి జ్ఞానం లేకుండా, సిగ్గుశారం లేకుండా ఆఫీసులో ఏసీ రూమ్లో కులికి సాయంత్రం చల్లబడినాక 5:30కి వెళ్ళాడు. వెళ్ళి ఇతను ఊకదంపుడు ఉపన్యాసం. ఇప్పుడు ఒక ఫౌండేషన్ పెట్టి ఆ ఫౌండేషన్ ద్వారా ఏమన్నా వస్త్రాలు లేకపోతే కానుకలు పంపిస్తే ఆ ఫౌండేషన్ గురించో లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్తారు. దాన్ని ఒక రాజకీయ వేదికగా మార్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేటువంటి కార్యక్రమం చేశాడు. చేసి publicity సరిపోయింది ఆయనకి. 30,000 మంది జనం వచ్చారు, మహిళలను చూపించారు. అదేవిధంగా ఒక నలుగురికి ఈయన డయాస్ మీద ఇచ్చి ఈయన దాన్ని నేను వెళ్ళిపోయాడు. ఈ పని పాఠాలు లేనటువంటి వ్యక్తులు ఈ ఆలపాటి రాజా ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రోగ్రాంలో ఈ ఎన్ఆర్ఐలు వీళ్ళకి ఆకు పీకిస్తే మొదలేదో చివరి తెలవనటువంటి పిచ్చి ఫౌండేషను వీళ్ళకి లారీలు పెట్టి ఆ లారీల దగ్గరికి టోకెన్లు పట్టు రండి ఇస్తామని చెప్తే ఎక్కడ అందవోనని చెప్పి